సహజంగా మనిషికి అప్పుడప్పుడు ధనం వస్తుంది, ఒక్కొక్కప్పుడు మళ్ళీ ధనానికి దూరం అవుతాడు. ధనం రావడం, పోవడం, మనుషుల దగ్గరికి చేరడం, విడిపోవడం, శత్రువులు మిత్రులు అవ్వడం, మిత్రులు శత్రువులు అవ్వడం, ఇవన్నీ వస్తాయి. అప్పుడు మాత్రం వాంగ్నియతితో ఉండాలి. అంటే డబ్బు వచ్చినా పోయినా ఒకే రకంగా ఉండు. డబ్బు వచ్చినప్పుడు రెచ్చిపోయి నాకు డబ్బు వచ్చేసింది, నాకు ఎవడూ లెక్కలేదు అనుకో. అరే పొద్దున పోయినప్పుడు అన్నీ పోయే గురుగారు రేపటి నుంచి అలా బతకనండి బాబోయ్ లేదు. అందుకని డబ్బు వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, మిత్రులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అప్పుడు మాత్రం నాలుక అదుపులో పెట్టుకో. అప్పుడు రెచ్చిపోకు, ఇప్పుడు నొచ్చుకోకు. అప్పుడు ఏదో రకంగా వాగకు, ఇప్పుడు మరీ ఏడుపుతోటి నీరసంతో మూలగకు. సమస్తం అదుపులో పెట్టుకున్నవాడు జ్ఞాని. అటువంటి వాడికి దుఃఖం రాదు. ఒక్కొక్కప్పుడు చెరువులో నీరు మనుషులు దిగడం వల్ల, లేక ఏ పందుల్లాంటి జంతువులు దూరడం వల్ల కాసేపు చెరువు నీరు ఏమవుతుంది, మురికి అయిపోతుంది. ఆ మురికి ఎప్పుడు అలా ఉంటుందా? మళ్ళీ ఈ జంతువులు మనుషులు బయటకు వచ్చాక కాసేపటి తర్వాత క్రమంగా మురికి కిందకి దిగిపోయి చెరువు నీరు ఏమవుతుంది, తేట పడుతుంది. అలాగే మనకు కూడా జీవితంలో కల్లోలాలు వస్తూ ఉంటాయి. కానీ ఆ కష్టాలు కల్లోలాలు శాశ్వతం కావు. మురికి కిందకి దిగిన తర్వాత చెరువు నీరు తేరుకున్నట్టే మనం కూడా తేరుకుంటాం కొంతసేపు పోయాక. ఎంత అద్భుతమైన మాట చెప్పాడండి. అందుకని అప్పుడప్పుడు నీరు మురికెత్తినట్టుగా మనకు కూడా కష్టాలు సుఖాలు వస్తూ ఉంటాయి. ఇది కూడా మురికి అనుకో, ఇది కాసేపటికి దిగిపోతుంది, తేరుకుంటాం అనుకో. అక్కడేమో తేట నీరు వస్తుంది, ఇక్కడ వీడు తేట పడతాడు, తేరుకుంటాడు. అక్కడ తేరుకోవడమే, ఇక్కడ తేరుకోవడమే. కష్టాల్లోంచి మనము తేరుకోవలసిందే. ఈ జ్ఞానం కలిగిన వాడు ఎప్పుడూ కూడా జీవితంలో ఎప్పుడూ దేనికి దుఃఖమును పొందడు.